ఈడిఎం దృష్టిలో పోయింది కదా, వాళ్ళు సెట్ చేస్తారు.
పోయింది సార్, పెట్టేసినాం ఆల్రెడీ. సార్ గిట
అప్పటి వరకు మీరు తప్పు చేయకండి.
మేము కంటిన్యూ చేస్తలేము అది. ఆల్రెడీ మేము ఆల్రెడీ మేము నిన్న స్టార్ట్ చేసే ముందే చెప్పాము ఆర్డీఓ సార్కి కూడా చెప్పేసాము సార్, ఇది ఇది ఉంది సార్, ఈ సర్వీసెస్ మేము ఇవ్వగలుగుతాం.
అది ఒకటి చెప్పండి వాళ్ళకి.
ఈ
ఏమన్నాడు ఈడిఎం? ఎప్పుడు ఎప్పటి వరకు రెక్టిఫై చేస్తున్నాడు
అది ఏం చెప్పలేదు సార్, మేము ఫార్వర్డ్ చేస్తామని చెప్పారు.
ఈడిఎం? హలో హలో, నమస్తే నమస్తే. ఈ తాండూరుది ఏంటి ఆధార్ది అదో అడ్రస్ ప్రాబ్లం వస్తుందంట,
నా ఫాదర్ నేమ్ కూడా రాదు.
ఫాదర్ నేమ్ రాదు, అదే చెప్తున్నా కదా, అదే ఇష్యూ ఇది.
ఎప్పటి వరకు వస్తున్నది?
అది పేరు ఒకటి చేయండి.
అది ఆ ఇష్యూ క్లియర్, ఈ పేరు అయిపోతుంది. క్యాండిడేట్ క్యాండిడేట్ నేమ్ చేంజ్
బిహెచ్ హెచ్.
ఎంత టైం పడుతుంది అప్రాక్సిమేట్లీ?
వద్దాం.
జర కొంచెం ఫాలో అప్ చేయి, జర కొంచెం ఫాలో అప్ చేయి. అది కన్సల్ట్ గారు చెప్పు, ఏమైనా మాట్లాడు, లేకపోతే ఎవరైనా మాట్లాడితే సెక్రటరీ గారు. సరే వచ్చినాయా? అవి మూడు నడుస్తున్నాయి, నేను నాన్నే ఉన్నా, చెట్ల దగ్గరనే ఉన్నా. ఈ మూడు కాకుండా మనకి ఇంకో ఇంకోటి కొత్తది ఉండే కదా, ఒకటి ప్రాబ్లం ఏంటి, అదేమైంది? నిన్న మనకు చైతన్య నగర్ వచ్చింది కదా, ఎవరు ఆధార్ సెంటర్ అక్కడ ఒకటి పెట్టింది కదా కొత్తది, వాళ్ళు ఎట్లా పెట్టిండ్రు? నిన్న చైతన్య నగర్లో పెట్టారు, శ్రీనివాసం తీసుకొచ్చి. ఓ చైతన్య నగర్లో అట్లా క్యాంప్ మోడల్ వచ్చిందా? సరే సరే, ఇది కొద్దిగా ఫాలో అప్ చేసి చేసేసాను. ఓకే ఓకే, అయిపోతుంది. వాళ్ళు సబ్ గవర్నమెంట్ కాసి పంపాలంట. స్టేట్లో చాలా ఉన్నాయంట ఇటువంటివి, అన్నీ ఒకటేసారి అప్డేట్ అయిపోతాయి. మనది ఒకటే కాదు, టోటల్ అన్ని ఏమేమి ఉన్నాయి ఒకటేసారి అయిపోతుంది. చేయండి అప్పుడు తొందరగా అయిపోతుంది.
అంతవరకు ఈ పబ్లిక్ కొద్దిగా కంట్రోల్ అయితే.
చేయండి ఇది, చేయండి ఇది కంటిన్యూషన్ చేయండి. ఏం కాదు, ఎన్రోల్మెంట్కి ప్రాబ్లం లేదంటున్నాను. ఏందమ్మా
సాయంత్రం.
आफ्टरनून। जो प्रजापालना में काम कर रहा था, उस उस टाइम से आधार कार्ड का जो प्रॉब्लम चालू हुआ था, उस ज़िमन में खास करके हमारे एमएलए साहब बहुत ही आगे बढ़कर ऑलरेडी पोस्ट ऑफिस में तीन काउंटर चालू करे। वो बस नहीं होने की वजह से फिर अभी यहाँ पर पुरानी म्यूनसिपालिटी में फिर तीन काउंटर चालू करना पड़ा, जो कि हमारे एमएलए साहब और कलेक्टर साहब और आरडीओ साहब की मेहरबानी से। हम TANDUR की आवाम से यही कहना चाह रहे हैं, जो कांग्रेस कहती है वो बराबर करती है। तो आप लोगों से हम रिक्वेस्ट यही कर रहे हैं, कुछ भी प्रॉब्लम रहे एमएलए साहब के पास लाइए, हमारे पास लाइए, हम इसका सोल्यूशन निकालेंगे और TANDUR की आवाम का भरपूर सहायता करेंगे। जैसे कि हमारे सीनियर लीडर सलार खान साहब ने कहा, काम करने के लिए हम रेडी है। आप लोग जहाँ कुछ भी प्रॉब्लम रही हमारे पास लाइए, अल्हम्दुलिल्लाह हम लोग मिलकर इसका सोल्यूशन निकाल कर आगे जो है ना congress party को मजबूत करेंगे और आने वाले एमपी इलेक्शन में भी हम सभी मिलकर congress party का हाथ मजबूत करना है। जय हिंद, जय कांग्रेस।
అందరికీ నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజాపాలనలో భాగంగా ఆధార్ లింకు, కేవైసీ లింకులో ఇబ్బంది జరుగుతున్న సందర్భంగా మా ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు దాని ఆధార్ కార్డుల ఏదైతే సమస్య ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక వారం రోజులనే మూడు ఆధార్ సెంటర్లను పెట్టేయడం జరిగింది. ఆ సెంటర్లు పెట్టించేందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ప్రతి మండలంలోనా కూడా ఆధార్ సెంటర్లు పెట్టిస్తానని ఇప్పుడే ఇంతకుముందు హామీ ఇచ్చారు. ఆయనకు ప్రజల ప్రజలపైన ఉన్న ఈ బాధల్ని ఇవన్నీ తెలుసుకుని ఆధార్ సెంటర్లు తెరవడం చాలా సంతోషకరం.
కొత్తగా మూడు ఆధార్ సెంటర్లను ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రారంభించడం జరిగింది. ఇంతకుముందు మన పోస్ట్ ఆఫీస్ లోపల ఆధార్ సెంటర్ లోపల ప్రజల యొక్క బాధను చూసి అక్కడ ఎంతో దొబ్బులాట, ఆ తర్వాత ఒక కట్టె తీసుకొని ఒక మనిషి కొడుతుంటే అదన్నీ చూసి ఆయన బాధ కలిగి ఈరోజు ఆధార్ సెంటర్ను మూడు ఆధార్ సెంటర్ను ఇమీడియట్ గా తాండూరులో ప్రజల కోసం ప్రారంభించడం జరిగింది. ఇంకా కూడా అన్ని మండలాల్లో కూడా బాధలు ఉంటే తప్పకుండా తీరుస్తారని చెప్పి చెప్పారు. ఈ ఒక్క సమస్యనే కాదు, మన మనోహర్ రెడ్డి గారు పోయిన ప్రభుత్వం ఏమి పట్టించుకోలేదు. మనోహర్ రెడ్డి గారు చిత్తశుద్ధితో మీరందరూ గెలిపించిన మేమందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు ఈ పని చేస్తున్న ఆ పని కాకుండా ఏ పని కూడా మా మా ఎమ్మెల్యే గారు తప్పకుండా చిత్తశుద్ధి చేస్తారని చెప్పి నేను కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తగా హామీ ఇచ్చుకుంటూ వారికి శుభాకా శుభాకాంక్షలు తెలుపుకుంటూ నిర్వహిస్తాను. జై హింద్.